హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి aloo poha recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడూ చేసే poha recipe కాకుండా ఇలా ఒకసారి aloo poha ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ aloo poha recipe ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ కప్తో 2 కప్స్ poha తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే మీరు అంత క్వాంటిటీలో తీసుకోండి. Next 1 tablespoon of salt వేయాలి. ఇప్పుడు వాటర్ వేసి ప్రాపర్గా వాష్ చేయాలి. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఈజీగా రిమూవ్ అవుతాయి. 1 to 2 times ప్రాపర్గా వాష్ చేశాక మరో 2 to 3 glasses of water వేసుకొని ఒక 5 మినిట్స్ సోక్ చేసుకోవాలి. 5 మినిట్స్ అయ్యాక వాటర్ ఇంకా పోహాని సపరేట్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 పొటాటోస్ని పీల్ తీసేసి ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఈ పొటాటోస్ని మనం ఆయిల్లో ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయినాక మరోసారి బాగా మిక్స్ చేసి ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక చిన్నగా చాప్ చేసుకున్న 1 ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ 7 to 8 పచ్చిమిర్చిస్ వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా మిక్స్ చేయాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకొని మరోసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి.
నెక్స్ట్ లైట్గా కరివేపాకు వేసుకోవాలి. లైట్గా కొత్తిమీర కాడలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. Next half table spoon of పసుపు వేసుకొని మరోసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. నెక్స్ట్ గుప్పడు పల్లీలు వేసుకొని మరోసారి ఆయిల్లో బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. ఇప్పుడు పొటాటోస్ వేసాక మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయ్యాక మూత తీసి మరోసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ మనం ముందుగా సోక్ చేసుకొని సపరేట్ చేసుకున్న పోహాని వేసుకోవాలి. ఇప్పుడు పోహాని ఆయిల్లో బాగా మిక్స్ చేయాలి. poha మిక్స్ చేశాక మరో 5 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి మరోసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ పైనుండి హాఫ్ లెమన్ డ్రాప్స్ వేసుకోవాలి. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే aloo poha రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.